హలో అండి, నా చింతకాయలు తెచ్చారు కదా, అవి శుభ్రంగా కడిగి ఆరపెట్టాను. ఆరిన తర్వాత దీనిలన్నీ తీసేసాం కదా, తీసిన తర్వాత దానిలో పెంకులు లాంటివి తీసేసి, పెద్ద నల్లగా ఉన్న పెంకులు ఏమన్నా ఉంటే తీసేసి, అసలైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఈ చింతకాయలు. ఇప్పుడు ఈరోజు తెచ్చినవి నేను ఇంకా కొంచెం నిన్న వేయకపోవడం వల్ల కొంచెం వేస్ట్ అయ్యాయి అన్నమాట. తడిపి ఎప్పుడు తడి ఆరపెట్టినా కానీ అలా ఉంచకూడదు. ఆ రోజు చేసేటట్టయితేనే అవి తీసుకోవాలి, లేకపోతే తర్వాత రోజైనా ఆరపెట్టుకోవచ్చు, కానీ అలా చేయకూడదు. అందుకే కొంచెం వేస్ట్ అయ్యాయి అనమాట. కాకపోతే ఈ గింజలు అన్నీ మంచిగా ఉన్నాయి, గింజలు కూడా నలిగిపోయినాయి అనమాట మెత్తగా. మంచి చింతకాయలు అనమాట ఇవి. ఎందుకంటే కొన్నిట్లో ముదురు ముదురు గింజలు, నల్ల గింజలు అవన్నీ ఉంటాయి, అవన్నీ చాలా వేస్ట్ అయిపోతాయి. అప్పటికి నేను ఇంకా వేస్ట్ చేయకుండా ఉంటే ఇంకా కొద్దిగా ఉండే కాయలు పచ్చడి కూడా ఎక్కువ వచ్చేది. ఇప్పుడు ఈ గింజలు మామూలుగా అయితే దంచి ఉంచుకుంటే గింజలు మూడో రోజు తీస్తారు. కొద్దిగా ఊరిన తర్వాత గింజలు కూడా చప్పరించుకొని తింటారనమాట. ఎండల్లో బాగానే ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. కానీ ఈ గింజలు కూడా నేను మిక్సీ వేసాను, దంచకుండా మిక్సీలో వేసాను. ఈ గింజలు కూడా చక్కగా వీటితో పాటు నలిగిపోయాయి అనమాట. పచ్చడి పసుపు ఉప్పు వేసి దంచుతాం అనమాట. తగినంత ఉప్పు వేసుకొని దంచి ఇలా పేస్ట్ చేసి ఉంచుకుంటే మనం కావాల్సినప్పుడు, అంటే కనీసం మూడు రోజులు నిలువ ఉంచితేనే మంచిది. ఏ పచ్చడి అయినా వెంటనే వాడేయకూడదు. మూడు రోజులు ఉన్న తర్వాత దాని ప్రభావం కొంచెం మనకి ఇదిగా ఉంటుంది. చింతకాయ పచ్చడి కొత్త పచ్చడి అసలు తినకూడదు. కొంచెం ఊరి ఒక పది రోజులు అలా అవుతేనే మంచిది తినేటప్పుడు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఎండుమిరపకాయలు మనకు కావాల్సినంత పచ్చడి ఇలా కొంచెం తీసుకొని దాన్ని బట్టి మిరపకాయలు వేయించుకొని రెండు చిన్నులపాయలు దంచుకొని మిక్స్ చేసిన తర్వాత ఈ పచ్చడి కూడా దానిలో వేయాలి. ఉప్పు మాత్రం వేయకుండా ఉత్తి ఎండుమిరపకాయలే వేయించేసుకోవాలి. తర్వాత తాలింపు వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా పచ్చడి అయితే అలా చేసుకోవాలి, లేకపోతే మొత్తం తాలింపు వేసుకుంటే ఇది మనం వెంటనే వాడం కాబట్టి కొద్ది కొద్దిగా వాడతాం కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది. మిగతా దో జాడీలో పెట్టుకొని కావాల్సినప్పుడు కొద్దిగా ఒక గిన్నెడు తీసుకొని తాలింపు మిరపకాయలు వేయించి చక్కగా అవి వేగిన తర్వాత ఉప్పు కారం చూసుకొని మనం దాన్ని బట్టి ఇంగువ, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసి తాలింపు వేసుకోవాలి. వేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని, చల్లారిన అన్నంలో సరే చద్దన్నంలో తినేవాళ్ళు ఇదివరకు అదైనా మంచిగానే ఉంటుంది. కాకపోతే కొత్త చింతకాయ పచ్చడి తింటే ఒళ్ళు నొప్పులు అంటారు. కాకపోతే ఇప్పుడైనా మనం టేస్ట్ కోసం అవన్నీ పట్టించుకోవట్లేదు, బాగానే ఉంటుంది. కాకపోతే బాలింతలు మాత్రం కొత్త చింతకాయ పెట్టకూడదు, పాతది పెట్టాలి. ఇదివరకు చేసింది ఉంటే కనుక పెట్టచ్చు. దీనిలో గింజలు ఏమన్నా ఉంటే కనుక తీసేసేయాలి, ఇంకా ఏమన్నా ఉంటే అక్కడక్కడ. నాకైతే ప్రస్తుతానికి దీనిలో గింజలు లేవు, చూడాలి మళ్ళీ. ఇప్పుడైతే గిన్నెలో పెట్టుకున్నాను. మూడు రోజుల తర్వాత ఇది కొంచెం నూరుతాను, తాలింపు వేసుకుంటాను అనమాట. ఇది చింతకాయ పచ్చడి.